నమస్తే అందరికీ. సో ఈ వీడియోలో మనం Indian union budget twenty twenty six గురించి మాట్లాడుకుందాం. సో ప్రత్యేకంగా NRIs అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్స్, అంటే విదేశాల్లో ఉండే ఇండియన్స్కి ఈ బడ్జెట్లో ఎలాంటి లాభాలు వచ్చాయి, సో ట్యాక్స్ విధంగా ఇన్వెస్ట్మెంట్స్, ప్రాపర్టీ, అలాగే ఇండియా నుంచి విదేశాలకి డబ్బు పంపటం, సో ఇలాంటివన్నీ సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. So alright, welcome to my channel DSK Tho Prayaanam. So ఎవరైతే నా ఛానల్కి కొత్త, సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే టీసీఎస్ తగ్గింపు. సో ముందుగా అసలు టీసీఎస్ అంటే ఏంటి? ట్యాక్స్ కలెక్టెడ్ అట్ సోర్స్ అనమాట. అంటే సో మీరు విదేశాలకి డబ్బు పంపితే సో బ్యాంక్ ముందే కొంచెం ట్యాక్స్ కట్ చేస్తుంది. సో ఇంత ముందర బడ్జెట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ముందర ఎట్లా ఉండేదంటే, సో విదేశీ చదువులకైనా, మెడికల్స్కైనా, ట్రావెలింగ్కైనా మీరు పంపే డబ్బులో ఒక ఫైవ్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అట్లా టీసీఎస్ కట్ అయ్యేది. సో కానీ బడ్జెట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ తర్వాత ఏమైందంటే అన్నిటికీ ఫ్లాట్గా టూ పర్సెంట్ టీసీఎస్ మాత్రమే చేశారనమాట. సో ఇది ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద వస్తుంది. సో ఎల్ఆర్ఎస్ అంటే లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్. సో దీని ద్వారా ఒక వ్యక్తి సంవత్సరానికి సో రెండు లక్షల యాభై వేల డాలర్ల వరకు విదేశాలకు పంపవచ్చు, ఎవరైతే మీ పిల్లలు విదేశాల్లో చదువుకుంటారో. సింపుల్గా సో మీ పిల్లలు చదువు, ట్రావెల్, మెడికల్ ఖర్చుల కోసం ఇప్పుడు తక్కువ ట్యాక్స్ కట్ అవుతుంది. సో ఏంటంటే మీ జేబుపై భారం చాలా తగ్గుతుంది. సో ఇది ఓన్లీ ఎవరైతే ఇండియాలో ఉన్న వాళ్ళు బయట విదేశాలకు పంపుతారో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది అనమాట. సో ఎవరైతే అమెరికా నుంచో, లండన్ నుంచో, ఆస్ట్రేలియా నుంచి పంపితే వాళ్ళకి వర్తించదు అనమాట. ఇది ఓన్లీ ఇండియన్ మనీ వేరే దేశాలకు పంపించే వాళ్ళకి. సో నెంబర్ టూ పాయింట్ ఏంటంటే, సో ఎన్ఆర్ఐస్కి ఇండియా స్టాక్ మార్కెట్లో బిగ్ ఛాన్స్ అనమాట. ఇక్కడ ఇంకో టర్మ్ ఏంటంటే P R O I, person resident outside India. So ఇందులో NRIs ఉంటారు, అట్లాగే విదేశీలో ఉండే వ్యక్తులు కూడా ఉంటారు. సో పాత రూల్ ఎలాగ ఉండేదంటే, సో ఒక ఎన్ఆర్ఐ ఒక కంపెనీలో పెట్టుబడి పెట్టాలంటే ఒక ఫైవ్ పర్సెంట్ లిమిట్ ఉండేది. సో అందరు కలిపి టెన్ పర్సెంట్, అంటే NRIs అట్లాగే విదేశీ వ్యక్తులు కలిపి ఒక కంపెనీలో టెన్ పర్సెంట్ మాత్రమే ఉండేది. ప్రాబ్లం ఏంటంటే, సో పెద్ద పెట్టుబడి పెట్టాలంటే అవకాశం ఉండేది కాదు. సో అట్లాగే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ డిస్కస్ అయ్యేవాళ్ళు. సో ఇండియాలో గ్రోత్లో పూర్తిగా భాగం కావటం కష్టమయ్యేది. సో కొత్త rule budget twenty twenty six ఏమొచ్చిందంటే, సో ఒక ఎన్ఆర్ఐ టెన్ పర్సెంట్ వరకు పెట్టుబడి పెట్టచ్చు, అంటే మొత్తం పిఆర్ఓఎస్ కలిపి ట్వంటీ ఫోర్ పర్సెంట్ వరకు. సో ఇది PIS ద్వారా జరుగుతుంది అనమాట. సో PIS అంటే పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ స్కీమ్. సో ఇది ఆర్బీఐ ద్వారా నడిపించే స్కీమ్ అనమాట. సో సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు NRIs సో ఇండియా కంపెనీలో డైరెక్ట్గా డబుల్ లెవెల్ పెట్టుబడి పెట్టచ్చు అనమాట. మొత్తం లాస్ట్ రూల్లో ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు టెన్ పర్సెంట్ అయింది. ఇది ఎఫ్పిఐ అంటే ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్గా రిజిస్టర్డ్ అవ్వాల్సిన అవకాశం కూడా లేదు. సో నెంబర్ త్రీ ఏంటంటే సో ఇండియాలో ప్రాపర్టీ ఉన్న ఎన్ఆర్ఐస్కి ఒక గుడ్ న్యూస్ అనమాట. సో ఇండియాలో ఇల్లు అమ్మితే సో ఎన్ఆర్ఐకి ఒక పెద్ద టెన్షన్ ఏంటంటే సో టీడీఎస్. ఇక్కడ టీడీఎస్ అంటే tax deducted at source. So పాత సిస్టమ్ ఎట్లా ఉండేదంటే సో బయ్యర్కి ట్యాన్ అనేది అవసరం అయ్యేది. సో ఎక్కువ పేపర్ వర్క్స్, డాక్యుమెంట్స్ అడిగేవాళ్ళు. సో చాలా డిలే అయ్యేదన్నమాట. సో కొత్త సిస్టమ్ ఎట్లా ఉందంటే ఇప్పుడు సో పాన్ బేస్డ్ టీడీఎస్ అనమాట. సో చలానా సరిపోతుంది దీనికి, అట్లాగే ట్యాన్ అనేది అవసరం లేదు. అట్లాగే ప్రాసెసింగ్ చాలా సింపుల్గా ఉంటుంది, ఫాస్ట్గా ఉంటుంది. సో సింపుల్గా చెప్పాలంటే సో ఇండియాలో ప్రాపర్టీ అమ్మటం ఇప్పుడు ఎక్కువ స్టెప్స్ ఏం ఉండదు. సో చాలా తక్కువ డాక్యుమెంట్స్తో సో చాలా ఈజీగా, కొంచెం పాత స్కీమ్ కంటే కొత్త స్కీమ్లో కొంచెం టైం డిలే అనేది తగ్గుతుంది అనమాట. ఫైనల్ కంక్లూడ్ చేయాలంటే union budget twenty twenty six అంటే so T C S five five percent నుంచి టూ పర్సెంట్కి తగ్గించారు. అట్లాగే N R I investment limit five percent నుంచి టెన్ పర్సెంట్కి పెంచారు. అట్లాగే total foreign investment twenty four వరకు పెంచారు. అట్లాగే ప్రాపర్టీ రూల్స్ అనేవి సింప్లిఫై చేశారు. సో మొత్తం మీద ఇది N R I friendly budget twenty twenty six అని చెప్పచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, అలాగే కామెంట్లో మీ డౌట్స్ అడగండి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి. So thank you, see you in next video.